పద్మశాలి అన్నదాన సత్రాల ఏర్పాటు కోసం అనునిత్యం పాటుపడిన మహనీయుడు కీర్తిశేషులు ఏలే లక్ష్మీనారాయణ అని పద్మశాలి అన్నదాన సత్రాల మార్గదర్శకులు సిల్వేరు కాశీనాథ్ అన్నారు. ఏలే లక్ష్మీనారాయణ సంతాప సభ మంగళవారం దేవరకొండలో ఏర్పాటు చేశారు.
పద్మశాలి అన్నదాన సత్రాల ఏర్పాటు కోసం అనునిత్యం పాటుపడిన మహనీయుడు కీర్తిశేషులు ఏలే లక్ష్మీనారాయణ అని పద్మశాలి అన్నదాన సత్రాల మార్గదర్శకులు చిలువేరు కాశీనాథ్ అన్నారు. ఏలే లక్ష్మీనారాయణ సంతాప సభ మంగళవారం దేవరకొండలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జరిగిన సంతాప సభ కార్యక్రమానికి దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్, చిలువేరు కాశీనాథులు ముఖ్య అతిథులుగా విచ్చేసి మాట్లాడుతూ, నేటి సమాజంలో లక్ష్మీనారాయణ లాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారని, భద్రాచలం, కాశీ, శ్రీశైలం, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలలో అన్నదాన సత్రాలను నెలకొల్పడంలో ఆయన చూపిన మార్గం అనిర్వచనీయమని తెలిపారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలే యాదయ్య, కీర్తిశేషులు వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, రమేష్ కుమార్, ఆంజనేయులు, పున్న వెంకటేశ్వర్లు, శిరందాస్ కృష్ణయ్య, వనం చంద్రమౌళి, పగిడిమర్రి రఘు, రాములు, గాజుల ఆంజనేయులు, సిరిపోతు శ్రీరాములు, అన్ని సత్రాల అధ్యక్షులు, కార్యదర్శులతో పాటు కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఒక భవనాన్ని ఖరీదు చేసి, ఆ తదుపరి పక్కన ఉన్న స్థలాలన్నీ ఖరీదు చేసి భవనాలని చెప్పేసి స్థలము రెండు కోట్ల కొనుగోలు చేసి డబ్బుల విషయమై అందరి వద్దకు వెళ్ళి ఆ డబ్బులు రెండు కోట్లు జమ చేసి రిజిస్ట్రేషన్ చేయించారు. తర్వాత అక్కడ కూడా నూట నలభై రూమ్లతోటి అన్నసత్రం నిర్మాణం జరిగింది. ఆ తదుపరి కాశీలో పెట్టాలన్న సంకల్పం వారికి కలిగింది మా నాన్నగారికి. ఆ సంకల్ప బలంతో కాశీలో కూడా పెట్టడానికి ఏ ఎవరు తిరుగుతారయ్యా, నువ్వు కాశీ ఈడనే మనం చేయలేకపోతున్నామని పెద్దలు అన్నా కానీ అందరినీ ఒప్పించి మెప్పించి కాశీలో కూడా ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఒక భవనాన్ని ఖరీదు చేసి దాన్ని కూడా మూడు సంవత్సరాల క్రితము ప్రారంభించారు.
కొండ లక్ష్మణ్ బాపూజీ గారి మార్గదర్శకత్వంలో దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో అభివృద్ధి పదంలో కొనసాగుతున్నాయి. మరుస్తూ వారి తర్వాత సంస్థలన్నిటికీ మార్గనిర్దేశనం చేస్తూ ఈరోజు చిలువేరు సాంబయ్య మల్లమ్మ గారి దంపతుల కుమారుడు శ్రీ చిలువేరు కాశీనాథ్ పద్మశాలి గారు మన అన్నసత్రాల వ్యవస్థను నిరంతరం అభివృద్ధి పరుస్తూ సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. చిలువేరు సాంబయ్య మల్లమ్మ దంపతుల అడుగుజాడల్లో సత్రాల నిర్మాణంలో తమ పూర్తి శక్తియుక్తులను అందించినటువంటి శ్రీ ఏలే లక్ష్మీనారాయణ గారి సంస్మరణార్థం వారిని కాశీనాథ్ పద్మశాలి గారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
పర్వాలేదు, వస్తాడు. ఏలే లక్ష్మీనారాయణ గారి సంస్మరణ దినోత్సవం తొంభై మూడు మనందరికీ తెలుసు. ఈరోజు ఈ సభలో ఇంతమంది కూర్చున్నారంటే, వేదిక పైకి ఇంతమంది పెద్దలు ఎంతో దూరం నుంచి, వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి శ్రమానక ఇక్కడ దాకా వచ్చారంటే ఏలే లక్ష్మీనారాయణ గారి ఆత్మ. ఈ సత్రాల నిర్వహణ ఎలా అనేది చాలా నాకు ఆందోళన కలిగింది. ఒకవైపు కొండా లక్ష్మణరావు గారు ఉండేది, మరోవైపు ఎర్రమల రాములు లక్ష్మీనారాయణ గారు అక్కడ వ్యవహారాలు నడిపించేది. పైన పెద్ద మనిషి లేడు, కింద వీళ్ళు అనారోగ్యం అవుతున్నారు. ఈ వ్యవస్థ ఎలా నడుస్తుంది, ఎలా సాధ్యం? కానీ ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి ఈ బలగం ముందే వీళ్ళందరూ కూడా జతకట్టారు. ఎవరికి వాళ్ళు వీళ్ళని లేపుకొచ్చారు. వీళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఇప్పుడు ఎవరిని మాట్లాడించినా మా ఇంటికి పలానా రోజు ఏలే లక్ష్మీనారాయణ గారు వచ్చారు, మాతో మాట్లాడాడు, మమ్మల్ని ఒప్పించారు, మమ్మల్ని మెప్పించి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టిపోయాడని చెప్తారు. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. బలగం ఏర్పడింది. ఈరోజు ఏడు సత్రాలు, ఏడవ సత్రం ఇంకా నిర్మాణంలో ఉంది. ఆరు సత్రాలు మాత్రం అద్భుతంగా నడుస్తున్నాయి. ఒకవేళ ఏలే లక్ష్మీనారాయణ గారు ఇంకా కొన్నాళ్ళు జీవించి ఉంటే, లేదా గత నాలుగైదు సంవత్సరాలుగా ఆయన అనారోగ్యంతో ఉన్నాడు, ఇప్పటికి ఇంకొక మూడు సత్రాలు అయినా కూడా కొత్తగా నిర్మించే వాణ్ణేమో, నిర్మించగలిగే వాళ్ళమేమో. విషయం రహస్యం చెప్తాను ఏమిటంటే, ఏదో కాశీనాథ్ గారు మార్గదర్శకులు.